దేవుని నామమున మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనము. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. ఈ యొక్క వచనంలో నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను అని దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు? చూడండి, దేవుడు ఈ సృష్టిని నిర్మించి ఆయన సృష్టికర్తగా ఉన్నారు. కానీ మనం ఆ సృష్టికర్తనే మరిచి మనం ఏం చేస్తున్నాం? ఈ సృష్టిలోని చెట్లు చేమల్ని సూర్యచంద్రుల్ని మనము ప్రార్థన చేస్తున్న వారిగా ఉన్నాము. అందుకనే దేవుడు ఈ యొక్క వచనం ద్వారా నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను అని దేవుడు మాట్లాడుతున్నారు. అలా మనం దేవుడిని సృష్టికర్తని మనము సేవించినప్పుడు మన యొక్క ఆహారము అలాగే మన యొక్క పానము దీవించబడుతుంది అని ఈ యొక్క వచనంలో దేవుడు మన అందరితో మాట్లాడుతున్నారు. కాబట్టి మనందరము కూడా దేవుణ్ణి సేవించేవారుగా, యెహోవానే ఆశ్రయించేవారిగా మనందరము కూడా ఉండాలి. ఆయనే మహిమ ఘనతకు పాత్రులు, ఆయనే సృష్టికి ఆధారము, ఆయననే సమస్తము సృష్టించిన గొప్ప దేవుడు. కనుకనే మనందరము కూడా ఆయన్ని సేవించేవారిగా, ఆయనని ఆరాధించేవారిగా మనందరము ఉండాలి. అలాగే యోబు గ్రంథము 36వ అధ్యాయం 11వ వచనంలో, వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. దేవుణ్ణి మనము సేవించినప్పుడు దేవుడు మనకి ఆహారాన్ని పానాన్ని దీవించడమే కాకుండా ఇంకా ఏమంటున్నాడు? తమ దినములు క్షేమముగాను తమ సంవత్సరములు సుఖముగాను ఉంటాయంట. చూడండి, ఒక్కరోజు రెండు రోజులు కాదు, సంవత్సరము సంవత్సరములు దేవుడు మనకి క్షేమాన్ని ఇస్తానని చెప్పేసి మాట్లాడుతున్నారు. మనం కేవలం చేయవలసింది ఏంటి? యెహోవాని సేవించడమే మనం చేయవలసింది. మనం యెహోవాని సేవించినప్పుడు, ఆయన నామాన్ని మనము మహింపరిచినప్పుడు ఆయన దినదినము కాదు సంవత్సరములు కూడా మనకి క్షేమాన్ని అనుగ్రహించి మనల్ని సుఖముగా కాపాడుతానని, మనకి ఆహార పానాన్ని ఇచ్చి మనల్ని సమృద్ధిగా పోషింప చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి, ఇంతకంటే గొప్ప వాగ్దానము మనకి ఇంకా ఎవరు ఇవ్వగలరండి? దేవుణ్ణి మనము కేవలం సేవిస్తే చాలు, దేవుడు నీ జీవితంలో అనేకమైన అద్భుతాలు, అనేకమైన ఆశ్చర్యకార్యాలు, నీ జీవితకాలం అంతా కూడా ఆయన క్షేమాన్ని సమృద్ధిని అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. ప్రతి ఒక్కరూ కూడా సృష్టికర్తని మనము సేవించేవారిగా ఉందామా? ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ పాదాలకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. నిజమే తండ్రి, మేము సృష్టికర్తని మర్చిపోయి సృష్టిని పూజిస్తున్నాం ప్రభా. మమ్మల్ని దయతో క్షమించండి ప్రభా. నిన్ను సేవించినప్పుడు నాయన ఆహారాన్ని పానాన్ని సమృద్ధిగా ఇవ్వటమే కాకుండా మా దినములన్నీ కూడా తండ్రి క్షేమంగా ఉంచుతానని చెప్తున్నా ప్రభా. ఇంతకంటే ఇంకా మాకు కావాల్సిన భాగ్యం ఏముంది నాయన తండ్రి? నాయన, మాకు నువ్వు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానం బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. మా దినములన్నీ కూడా మేము క్షేమంగా జీవించాలంటే కేవలం నిన్ను సేవించి నాయన మేము ఆశీర్వాదాన్ని పొందుకునే విధంగా, క్షేమంగా జీవించే విధంగా మా అందరికి కూడా సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.